కుమార్ చిగిరిమల్లి, మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలంలో T D P ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు అంతా ఇంత కాదు. మన దాట్ల సుబ్బరాజు గారు, ముమ్మిడివరం నియోజకవర్గ ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారు నిమ్మక నీరెత్తినట్టు ఎందుకున్నారో అర్థం కావట్లేదు. ఎన్ని అనార్థాలు జరుగుతున్నా కానీ గోడ మీద పిల్లిలాగా ఆయన ఎందుకు చూస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇంకేమన్నా దగ్గరలో అయిపోయింది, 4 సంవత్సరాలు, 4.5 సంవత్సరాలు అయిపోయింది. ఇంకా 3 సంవత్సరాలు చెక్ పవర్ అంతే. ఈ 3 సంవత్సరాలు చెక్ పవర్లు కూడా మంచి అని అనిపించుకోకపోతే ముమ్మిడివరం నియోజకవర్గంలో T D Pకి భవిష్యత్తు ఉండదు. ఇది ముఖ్యంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారికి షేర్ చేయాలి. అదేవిధంగా డిప్యూటీ సీఎం గారికి అందాలి ఈ వీడియో. అదేవిధంగా మన రెడ్ బుక్ రైటర్ లోకేష్ గారికి కూడా ఈ వీడియోని షేర్ చేయాలని వింటున్న ప్రతి సోదరుని సోదరీమణిని కూడా వేడుకుంటున్నాను. అదేంటంటే మా కాట్రేనికోన మండలం పల్లంకూరు పంచాయతీలో 2 దారుణాలు జరిగినాయి. ఈ విషయం ఇంతకుముందు నేను చెప్పాను. పల్లంకూరు పంచాయతీలో T D P నాయకులు, పేరుమోసిన నాయకులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా కక్ష సాధింపు చర్యల్లో పనిచేస్తున్నారే తప్ప ఈ T D P ప్రభుత్వాన్ని అభివృద్ధి పదంలో నడపడానికి మాత్రం వర్క్ చేయట్లేదు. పల్లంకూరు పంచాయతీలో T D P సీనియర్ నాయకులు అందరూ కూడా, అదేవిధంగా జూనియర్ నాయకులు, కొత్తగా జాయిన్ అయిన నాయకులు వీళ్ళందరూ కూడా ఈ పల్లంకూరు పంచాయతీలో ఈ కాట్రేనికోన మండలం పరిధిలో ఈ T D P ప్రభుత్వాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. ఈ విషయం ముమ్మిడివరం నియోజకవర్గ ఈ సుబ్బరాజు గారికి కూడా ఈ విషయం తెలిసినా కానీ నిమ్మక నీరెత్తినట్టు ఎందుకున్నారో అర్థం కావట్లేదు. పాయింట్లోకి వచ్చేద్దాం. పల్లంకూరు పంచాయతీలో ముల్లేటి మొగ అనే ఏరియాలో కాలాడి సూరిబాబు. ఈ కాలాడి సూరిబాబు అనే ఆయన 20 సంవత్సరాల నుంచి ఒక ఫారెస్ట్ ల్యాండ్లో నివాసం ఉంటున్నాడు, తాటాకిల్లు కట్టుకొని. ఆ తాటాకిల్ని ఈ బొలుస్తుప్పు నుంచి కొంతమంది దుండగులు, అంటే వీళ్ళ T D P ప్రభుత్వ నాయకులు అనమాట. వీళ్ళ వెనకాల చాలా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. వీళ్ళందరూ అండదండలు చూసుకుని ఈ బొలుస్తుప్పు నుంచి ముల్లేటి మొగ వెళ్ళి ఆ తాటాకిల్ని కూల్చేసి, కర్రల గిర్రలని గోదావరిలో పడేసి, పిలకలలో పడేసి, సామానాన్ని రోడ్డు మీద పడేసి, బీరువాలో 6,50,000 రూపాయలు నెట్ క్యాష్ దొబ్బేసి దొంగిలించి, అదే బీరువాలో 5 తులాల బంగారం కూడా దొంగిలించేసి నీ దిక్కున్నా అక్కడ చెప్పుకో అని కొట్టేసి రచ్చరచ్చ చేసి వెళ్ళిపోవడం జరిగింది. ఆ తాటాకిల్లు పీకేసిన ప్లేస్లో వీళ్ళు రేకుల షెడ్ వేస్తారు. అంటే వీళ్ళ వెనకాల TDP నాయకుల బలం ఉంది. అంటే ఈ TDP నాయకులు ఉన్న కొంపలు కూల్చేసి డబ్బులు దొబ్బేసి అరాచకాలు సృష్టించి మీరు సంపాదించుకోండిరా అని ఈ TDP గల్లీ లీడర్లని ఎవరు సపోర్ట్ చేస్తున్నారు మనకు తెలియాలి. దీనికి దాట్ల సుబ్బరాజు గారు, ముమ్మిడివరం నియోజకవర్గ ఎమ్మెల్యే, ఆయన సమాధానం చెప్పాలి. వీళ్ళని ఇది ఎందుకు జరుగుతుందనేది ఆయన ఎంక్వైరీ పెట్టాలి. అదేవిధంగా ఎంపీ హరీష్ గారు కూడా ఈ విషయాన్ని పట్టించుకోవాలి. అదే బిల్డింగ్ ఉన్న వాళ్ళ జోలికి వెళ్ళరు, డబ్బున్న వాళ్ళ జోలికి వెళ్ళరు. కానీ తాటాకు గుడిసెలు కట్టుకున్న వాళ్ళ మీదకి మాత్రం వెళ్తారు. ఎందుకంటే తాటాకు గుడిసెలు అనేది డబ్బు ఉండదు, జనబలం ఉండదు, ధనబలం ఉండదు. కాబట్టి వీళ్ళు ఇటువంటి నిరుపేదల జోలికి వెళ్తున్నారు అనమాట. అదేవిధంగా రెండవ బాధితురాలు, అది కూడా పల్లంకూరు పంచాయతీలోనే, పల్లంకూరు పంచాయతీ గొల్లగరు గ్రామంలో టాటా రిలీఫ్ స్కూల్ బిల్డింగ్ వెనకాల గిడ్ల సీతమ్మ గారు అనే ఒక తల్లి ఉంది. ఈ విషయం 2-3 సార్లు వీడియోకి ఇచ్చాను నేను. పాపం ఆవిడ ఇల్లు TDP నాయకులు దగ్గరుండి పీకించేశారు, దగ్గరుండి TDP నాయకులు పీకించేశారు. పక్క స్థలంలో సూరు పడ్డదని, పక్క స్థలంలోకి ఇల్లు కడతా ఉంటే సూరాకులు పడ్డాయని ఇల్లు కొప్పు మొత్తం పీకేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు 100 రోజుల పైనే అయింది. ఇప్పుడు కూడా ఆవిడకి ఇల్లు కట్టుకోమని ఏ నాయకులు చెప్పలేదు, ఏ ఎంఆర్ఓ చెప్పలేదు, ఎవరు కూడా ఏ ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ గల్లీ లీడర్లు కూడా ఇల్లు కట్టించలేకపోయారు ఇప్పుడు దాకా. కానీ చంద్రబాబు నాయుడు గారు వినాలి, డిప్యూటీ సీఎం వినాలి, మన లోకేష్ బాబు వినాలని ఎందుకంటానంటే ఆవిడ 25 సంవత్సరాల నుంచి TDP నాయకురాలు, ఆవిడ పక్క TDP నాయకురాలు. గుమ్మంలోకి TDP నాయకులు తప్ప ఇంకెవరిని రానివ్వదు. అటువంటి గూటు పక్షినే వీళ్ళు వెలివేశారు. కారణం చెప్పండి, తెలియదు. లోకేష్ బాబు గారు మీరు వినండి, చంద్రబాబు నాయుడు గారు మీరు వినండి, మీ గూటి పక్షి, మీ పసుపు జెండా పట్టుకున్న 25 సంవత్సరాల ఒక స్త్రీని, ఒక మాతృమూర్తిని ఈ విధంగా రోడ్డు మీదకి లాగేశారు మీ TDP నాయకులే, గల్లీ లీడర్స్. పల్లంకూరులో this most senior గల్లీ లీడర్, మోస్ట్ సీనియర్లు నాయకులు, జూనియర్ నాయకులు, ప్రజెంట్ ప్రాక్టీస్కి వచ్చినటువంటి నాయకులు, వీళ్ళందరూ కూడా మరి ఆ తల్లి ఏం చేసిందో తెలియదు. ఇది ఎలాగుందంటే TDP ప్రభుత్వం ప్రజెంట్ నేను ఏమనుకుంటున్నానంటే పాము తన గుడ్లని తానే పొడుచుకుని తింటుందంట. నేను చూడలేదు ఎప్పుడు, పెద్దలు అంటూ ఉంటారు. అదేవిధంగా ఈ TDP ప్రభుత్వం నాయకులు కింద స్థాయి నాయకుల్ని అంటే కార్యకర్తలని, అంటే ఈ TDP senior నాయకులు పాములు అనమాట, నేను పోలుతున్నాను. ఈ కార్యకర్తలు ఏమో ఈ జెండాలు పట్టుకుని తిరిగి కార్యకర్తలు 20 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి అయినా కానీ ఈ కార్యకర్తలు జెండా పట్టు తిరిగే కార్యకర్తలు గుడ్లు అనమాట. అంటే ఈ పాములు ఈ గుడ్లను ఎలా తింటాయో అదేవిధంగా ఈ TDP senior నాయకులు ఈ కార్యకర్తలు ఎలాగా మానసిక హింసలకు గురి చేసి ఉండడానికి ఇల్లు లేకుండా నీడ లేకుండా చేస్తారు. ఇది లోకేష్ బాబు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మీ TDP కార్యకర్త 25 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కార్యకర్తను రోడ్డు మీద పడేసిన పల్లంకూరులో సీనియర్ నాయకులు, జూనియర్ నాయకులు, ట్రైనింగ్లో ఉన్న నాయకులు వీళ్ళందరూ కూడా కక్ష కట్టి ఒక తల్లిని ఈ విధంగా రోడ్డు మీద ఎందుకు పడేసారో తెలియదు. ప్రజెంట్ స్టిల్ ఇప్పటికీ కూడా 100 రోజులు గడుస్తున్నా కానీ ఎవరూ న్యాయం చేయలేదు. ఆవిడకి ప్రాణహాని ఉంది, పక్క వాళ్ళు భయపెడుతున్నారు, చంపేస్తామని బెదిరించినా కానీ నాకు నా కుటుంబానికి ప్రాణహాని ఉంది అని ఇంతకీ బాధితురాలి పేరు చెప్పలేదు కదా, గిడ్ల సీతమ్మ గారు. గిడ్ల సీతమ్మ అనే బాధితురాలు ఈ విధంగా నా ఇల్లు పీకేశారు, నన్ను చంపేస్తానని బెదిరిస్తున్నారు, నాకు ప్రాణహాని ఉంది, నాకు నా కుటుంబానికి ప్రాణహాని ఉంది, నాకు ప్రాణరక్షణ కల్పించండి అని ఆవిడ మీడియా ద్వారా ఇచ్చిన ప్రభుత్వం పట్టించుకోలేదు. Deputy CM the great Pawan Kalyan Janavani, నేనే సాక్షి. జనవాణిలో కూడా మీ మ్యాక్సిమం ఒక 40 రోజులు 50 రోజులు అవుతుంది కంప్లైంట్ ఇచ్చి. The great మంగళగిరిలో పవన్ కళ్యాణ్ గారిది ఆఫీస్ కడుతున్నారు కదా, కొత్త ఆఫీస్ 80 కోట్లతో కడుతున్నారు కదా, ఆ ఆఫీస్ దగ్గర జనవాణి ఆఫీస్లో కూడా ఈమె ఫిర్యాదు చేసింది జనవాణిలో. ఇప్పటికీ కూడా దిక్కు దేవానం లేదు. పవన్ కళ్యాణ్ గారు, మీరు ఏదో రాష్ట్రాన్ని ఉద్ధరించాలని మిమ్మల్ని గెలిపించారు, మీరేమో కాషాయ వస్త్రాలు కట్టుకొని మీరు ఢిల్లీలో ఉంటున్నారు. మీరు ఇక్కడ మీరు తీసుకున్న పదవి ఏంటి? ప్రజలు ఎందుకు గెలిపించారు? మీరు ఏదో సేవ చేస్తారని ఏదో మొక్కుబడికి జనవాణి అని పెట్టారు. ఈ జనవాణి వల్ల ఎవ్వరికి ఉపయోగం లేదు, ఏదో నామకాహగా పెట్టారు మీరు, అంతే తప్ప మీ వల్ల ఉపయోగం లేదు. ఇచ్చి 50 రోజులు అవుతున్నా కానీ ఫిర్యాదు అనేది దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదంటే మీ జనవాణి పీకేయండి. ఎందుకు మేము మా ఊరి నుంచి అక్కడ రానాకే ఆ దగ్గరలో ఒక 1000 రూపాయలు 1200 అవుతుంది, ఇద్దరు ముగ్గురు వచ్చామంటే ఒక 2000 3000 బొక్క మాకు. మీ వల్ల ఆ రోజు కూలి పని బొక్క, ఛార్జీల బొక్క, మీ మంగళగిరిలో రావాల్సినంత అవసరం మాకు లేదు. ఇంకా ఎవరిని రావద్దని చెప్పండి, మాకు ఊరు డబ్బులు బొక్క తప్ప ఏమీ లేదు, మీ వల్ల ఉపయోగం లేదు. అదేవిధంగా స్పందనలో 2 సార్లు కంప్లైంట్ ఇచ్చింది తల్లి. రెండు సార్లు స్పందనలో కంప్లైంట్ ఇచ్చినా కానీ, స్పందన అంటే ఇది ప్రజా పరిష్కార వేదిక గ్రీవెన్స్. ప్రస్తుత TDP ప్రభుత్వంలో 2 సార్లు గ్రీవెన్స్లో ఇచ్చినా కానీ దిక్కు దివానం లేదు.
ఇప్పుడు చాలామంది కూడా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు, రెడ్ బుక్ రచయిత మన లోకేష్ బాబు గారు, ముగ్గురు గుర్తుపెట్టుకోండి, ప్రజా పరిష్కార వేదిక ఎవరో రావట్లేదు, ప్రజలు సమస్యలు పరిష్కరించట్లేదు, సమస్యలు పరిష్కరించబడట్లేదు. ఎందుకంటే సమస్యల్ని క్రియేట్ చేసేది ఎవరు? మీ T D P నాయకులే, గల్లీ లీడర్స్, పంచాయతీ లీడర్స్, మండల లీడర్స్, నియోజకవర్గ లీడర్స్. మీరే సమస్యలను సృష్టిస్తున్నారు కాబట్టి మీరు పరిష్కరించలేరు. బయట వాళ్ళు సమస్యలు సృష్టిస్తే మీరు పరిష్కరించగలరు, కానీ మీరే సమస్యలు సృష్టించి మీరు ఎక్కడ పరిష్కరించగలరు? మీరు పరిష్కరించలేరు. కాబట్టి ప్రజలందరూ ఇప్పటికే ఇంకా గ్రీవెన్స్కి వెళ్ళినా వేస్ట్, వాళ్ళే సమస్యలు సృష్టిస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎక్కడ పరిష్కరిస్తారని గ్రీవెన్స్ని తిరస్కరిస్తున్నారు ప్రజలు చాలామంది కూడా. ఇప్పుడు జనం సరిగ్గా ఉండట్లేదు, గుర్తుపెట్టుకోండి. మీ పవన్ కళ్యాణ్ జనవాణి వల్ల ఏమీ తెగేది లేదు. నామకహ తూంతూ మంత్రం బూమ్ బూమ్ అంతా. ఈ ప్రజా సమస్యల పరిష్కార వేదిక గ్రీవెన్స్ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టి కదా, బూమ్ బూమ్ ఏమీ లేదు, అంతా గాలి. ఎందుకంటే నేను ముమ్మిడివరం ఆర్టీసీ బస్ స్టాండ్ కోసం 2 సార్లు గ్రీవెన్స్ పెట్టాను. సమస్య నేను చెప్తే మళ్ళీ నాకు సమస్య ఏమిచ్చారు? ఎండోర్స్మెంట్ అక్కడ పంచాయతీ రోడ్డు ఏమో కూతంతేశారు, దాని మీద బస్సు వెళ్ళట్లేదు అన్నారు. మరి పంచాయతీ రోడ్డు కూతంతే అయితే మీరు పెద్దది వేయండి అంటే పంచాయతీ రోడ్డు నేను వెయ్యాలేంటి? ముమ్మిడివరం బస్ స్టాండ్లోకి ఆర్టీసీ బస్సు రావడం కోసం పంచాయతీ రోడ్డు నేను వెయ్యాలా? మీరు వేయరా? అప్పుడు దానికి మీరెందుకు సమస్య పరిష్కరిస్తామని? మీ వల్ల సమస్యలు పరిష్కరించడం ఇంటికి ముక్క తెగదని నేను ఇప్పుడే చెప్తున్నా. 2 సార్లు ఏమి పీకేది లేదు, అర్థమైందా? ఏమి చేసేది లేదు. అదేవిధంగా మండపేట ఎక్కడది రూరల్ పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి ఇప్పనవాడ వరకు రోడ్డు మొత్తం చీలిపోయింది, పగిలిపోయింది. కొత్త రోడ్డు వేశారు, పగిలిపోయింది. చర్యలు తీసుకోమంటే బూమ్ బూమ్ ఏమీ లేదు. 2 ఇంకోటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలంలో ఇది ముమ్మిడివరం నియోజకవర్గంలో ఇదేంటిది కుండలేశ్వరం రేవు దగ్గర ఏటుగట్టు నిలువుగా చీలిపోయింది అని ప్రశ్నించారని నా మీద కేసు వేయించాడు దాట్ల సుబ్బరాజు ఎమ్మెల్యే, ముమ్మిడివరం నియోజకవర్గ ఎమ్మెల్యే, ప్రజాప్రతినిధి. సమస్య పరిష్కరించడం అనేసి నా మీద కేసు పెట్టించాడు. రేపు వరదలు వస్తే కొట్టుకుపోతే ఆ ఏటుగొట్టు తెగి వరద ఆ ఏటుగొట్టును కొట్టేసింది అనుకో, కోసేసింది అనుకో, మొత్తం 2 మండలాలు మునిగిపోతాయి. అడిగినందుకు నా మీద కేసు పెట్టించాడు చెంచగాళ్ళతో, దాట్ల సుబ్బరాజు చెంచగాళ్ళతో నా మీద కేసు పెట్టించాడు. ఇది ఎమ్మెల్యే చేసే పనులు. ముమ్మిడివరం నియోజకవర్గంలో ఇవన్నిటికి ఎమ్మెల్యేకి లింక్ ఉంది. ఎమ్మెల్యే పట్టించుకోవట్లేదు, గోడ మీద పిల్లాగా చూస్తున్నాడు ఈ సమస్యలన్నీ కూడా. లోకేష్ బాబు ఇటువంటి వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు అయితే ఇలాగే ఎడుతుంది. పవన్ కళ్యాణ్ గారు చూడండి, మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి ఎమ్మెల్యేలకి పదవులు అప్పచెప్పి గెలిపిస్తే ఇలాగే ఏడుస్తుంది. ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్నారు ఎమ్మెల్యేలు, దేనికోసం పనిచేస్తున్నారు?
గుర్తుపెట్టుకోండి. టికెట్లు ఇచ్చే ముందు ఆలోచించండి, వీళ్ళు ప్రజలకు పనిచేస్తారా, ప్రజలకు పనిచేయరా, పనుల్లో పనికిమాలు అని మీరు చూసుకోండి ఫస్ట్. ఏంటి ఉపయోగం ఎమ్మెల్యేల వల్ల? ఇప్పటికీ కూడా ఆవిడకు ఇంటి కప్పు కట్టుకోలేదు. ఒక ఎంఆర్ఓ వచ్చి అమ్మ ముందు నువ్వు ఇల్లు కట్టుకో, స్థలం కూడా తర్వాత చూద్దామని ఒక ఎంఆర్ఓ అనలేదు, ఒక ఆర్ఐ అనలేదు, ఒక విఆర్ఓ అనలేదు, ఒక జిల్లా కలెక్టర్ అనలేదు, ఎవరు అనలేదు. నాకు ప్రాణరక్షణ కల్పించండి, ప్రాణహాని ఉంది నా కుటుంబానికి పెట్టినా కానీ ఇప్పటికీ కూడా police department law and order maintain చేస్తున్నటువంటి పోలీసులు కూడా అవతల ప్రత్యర్థుల్ని ఎవరైతే మానసిక హింసలు గురి చేస్తున్నారో, ఎవరైతే చంపేస్తానన్నారో వాళ్ళని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కనీసం హాజరుపరచలేకపోయారు. ఆవిడ ఇచ్చిన ఫిర్యాదుపై ప్రాణరక్షణ కల్పించండి, ప్రాణహాని ఉందా కానీ ఉందన్నా కానీ ఎఫ్ఐఆర్ వేయలేదు. లా అండ్ ఆర్డర్ అలా పనిచేస్తుంది. మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా లా అండ్ ఆర్డర్ అలా పనిచేస్తుంది. ఎమ్మెల్యే చెప్తే కేసు కడతారు, ఎమ్మెల్యే చెప్తే కేసు తీసేస్తారు. అలా ఉంది లా అండ్ ఆర్డర్. ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు, లోకేష్ బాబు, పోలీసు వాళ్ళ పని పోలీసు వాళ్ళని చేయనివ్వట్లేదు మీరు. లా అండ్ ఆర్డర్ మీదా, పోలీసు వాళ్ళదా, పోలీస్ డిపార్ట్మెంట్దా? పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన లా అండ్ ఆర్డర్ మీరు కంట్రోల్ చేస్తారేంటి? మొత్తం పోలీసులు అందరినీ కూడా లా అండ్ ఆర్డర్ అంతా కూడా మీరు గ్రిప్లో పెట్టుకున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ పని పోలీస్ డిపార్ట్మెంట్ని మీరు చేయనివ్వట్లేదు. ఎందుకు చేయనివ్వట్లేదు? గత ప్రభుత్వం కూడా అలాగే వైసీపీ గ్రిప్లో పెట్టుకుంది పోలీస్ డిపార్ట్మెంట్ లా అండ్ ఆర్డర్ని. అదేవిధంగా మీరు కూడా పోలీసు వాళ్ళందరినీ గ్రిప్లో పెట్టుకున్నారు. మీరు ఎలా చెప్తే అలాగే ఆడుతున్నారు. వాళ్ళ పని వాళ్ళు చేసుకునేవరా? వాళ్ళు పని చేయకపోతే వాళ్ళ మీద కేసులు, మళ్ళీ వాళ్ళని డిస్మిస్ చేయడాలు, సస్పెండ్ చేయడాలు, ఇవన్నీ మళ్ళీ మీరే చేస్తూ ఉంటారు. మీ పని మీరు చేసుకోండి. పోలీస్ డిపార్ట్మెంట్ పని పోలీస్ డిపార్ట్మెంట్ చేసుకుంటుంది. పోలీస్ డిపార్ట్మెంట్ని మీరు వాళ్ళపైన మీరు పెత్తనం చేయొద్దు. లా అండ్ ఆర్డర్ ఏం చేయాలో వాళ్ళకి తెలుసు. మీలాగా థమ్స్అప్ గల కాదు. ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఒక కానిస్టేబుల్ దగ్గర నుంచి వాళ్ళకంటూ ఒక డిగ్నిఫైడ్ ఉంది. ఒక చదువుకుని టెస్టులు పాస్ అయ్యి వచ్చారు. ప్రజలకు ఏం చేయాలనేది వాళ్ళకి తెలుసు. ప్రజలకు ఏం చేయాలనేది మీ సీఎంలకి పిఎంలకి తెలియకపోవచ్చు, ఎమ్మెల్యేలకి తెలియకపోవచ్చు, ప్రజాప్రతినిధులు తెలియకపోవచ్చు. కానీ లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ కోసం లా అండ్ ఆర్డర్ మీద వీళ్ళు పనిచేస్తున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా తెలుసు వాళ్ళు ఏం పని చేయాలో. వాళ్ళ విధులు వాళ్ళకి తెలుసుకునే, చదువుకునే, ఎగ్జామ్లో పాస్ అయ్యే, ట్రైనింగ్ అయ్యే వచ్చారు వాళ్ళు. మీకు ఎలాగ ట్రైనింగ్ లేవు, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, సీఎంలకి, పిఎంలకి మీకు ట్రైనింగ్ లేవు కదా. ఇలా ట్రైనింగ్ అయ్యి వచ్చారు కాబట్టి లా అండ్ ఆర్డర్ ఎలా మెయింటైన్ చేయాలో ఇలా తెలుసు. దయచేసి మీ పొలిటీషియన్స్ పోలీసులతో తప్పుడు పనులు మీరు చేయించొద్దు. పోలీసులకి మీరు సలహా ఇవ్వద్దు. మీకు మీ సలహా తీసుకునే అంత దిగజారిపోలేదు లా అండ్ ఆర్డర్. దయచేసి పోలీసు వాళ్ళ పని పోలీసు వాళ్ళని చేసుకునివ్వాలని ఈ మీడియా ద్వారా చంద్రబాబు నాయుడుకి, రెడ్ బుక్ రైటర్ మన లోకేష్ బాబుకి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. పోలీసు వాళ్ళ పని పోలీసు వాళ్ళు చేసుకునేవ్వండి. వాళ్ళు చదువుకుని ఎగ్జామ్ రాసి ట్రైనింగ్తో వచ్చిన వాళ్ళు, వాళ్ళు లా అండ్ ఆర్డర్ ఎలా రాయాలో తెలుసు, ఏ సెక్షన్లు కట్టాలో వాళ్ళకి తెలుసు. మీరు కొత్త సెక్షన్లు సృష్టించి కొత్త సెక్షన్లు వేయించొద్దు, దయచేసి గమనించగలరు. దయచేసి ఈ గిడ్ల సీతమ్మ గారికి ఇప్పుడు కూడా ఇల్లు కట్టుకోలేదు. ఒక్క బూతులు తిడితే బూతులు తిడతాడు రవికుమార్ అంటారు, కానీ ఒక్క సా ఏ ఒక్క సా ఎందుకులే మళ్ళీ తిట్టడం, ఒక్కడు కూడా వచ్చి ఇప్పుడు కూడా ఇల్లు కట్టించలేదు. ఇంక్లూడింగ్ జిల్లా కలెక్టర్ వచ్చి, ఎంఆర్ఓ వచ్చి, అమ్మ ఉండ నాకు ఇల్లు లేదు, కొప్పు పీకేశారు అమ్మ, ముందు కొప్పు ఇల్లు కట్టుకో, స్థలం కూడా ఉంటే తర్వాత చూడొచ్చు అని ఒక్క సన్నాసి అనలేదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పటికీ కూడా పాపం అతను కూతురు పెళ్లి కోసం తెచ్చుకుని కాలాటి సూరిబాబు 6,50,000 5 తులాల బంగారం పోగొట్టుకుంటే ఇప్పటికీ రికవరీ చేయలేదు. మరి పోలీసుల పని పోలీసులు చేసుకుంటే ఈ పాటి రికవర్ అయిపోయాను. పోలీసుల పని ఎవరు చేస్తున్నారు? రాజకీయ గూండాలు చేస్తున్నారు. రాజకీయాల గూండాల చేతిలో లా అండ్ ఆర్డర్ ఉంది. APS Andhra police law and ఆర్డర్లో లేదు పవరు. రాజకీయ గూండాల దగ్గర పవర్ ఉంది, police power. Police power use చేస్తే ఈ 24 అవర్స్లో మొత్తం రికవరీ చేస్తారు. కానీ ఈ పోలీసుల పని పోలీసులు చేయకుండా చేతనది రాజకీయ గూండాలు. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా సరే పోలీసుల పని పోలీసులు చేయనివ్వమని ఈ మీడియా ద్వారా నేను ఈ పిఎంకి, ఈ సీఎంకి, ఈ డిప్యూటీ సీఎంకి వీళ్ళందరూ నేను కోరుకుంటున్నాను. జై భీమ్.